ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశం నిర్వహించి chandrababu Naidu గారి ప్రభుత్వ అప్రజాస్వామిక చట్ట వ్యతిరేక చట్ట ఉల్లంఘనల రాజ్యాంగ వ్యతిరేక విధానాలను చాకిరేవుకేసి ఉతికి ఆరేశారు. చాలా క్లియర్ కట్గా పాయింట్ టు పాయింట్. జగన్ గారు ఎప్పుడు మాట్లాడినా కూడా అబద్ధాలు, ఇమాజినరీ థింగ్స్ దాదాపు కనిపించవు. అన్ని క్లియర్ కట్ పాయింట్సే. ప్రతి అంశం గురించి, మరీ ముఖ్యంగా తన భద్రతలకు ఏ విధంగా, తన భద్రతను ఏ విధంగా తగ్గించేస్తున్నారు, తన పర్యటనలకు ఏ విధంగా అడ్డంకులు సృష్టిస్తున్నారు అనే అంశం మీదైనా, పిచ్చి పిచ్చి కేసులు ఏ విధంగా పెడుతున్నారు అని చాలా వాటిని ఉదాహరించుకుంటూ వచ్చారు. తాజాగా గుడివాడలో జెడ్పీ చైర్మన్ హారిక గారి మీద దాడి జరిగితే దాడి జరిగిన వాళ్ళ మీద కేసు పెట్టకుండా ఎవరి మీద పెట్టారు? వైసీపీ ఫ్లెక్స్లు ఎవరో మహిళ చించేసి చించేసేటప్పుడు ఏడో ఒక ఫ్లెక్స్ గోకపోయిందట, గోకపోతే హారిక భర్తనే నన్ను కారుతో గుద్దేశారని కేసు పెట్టారు. పోలీసులు కేసు ఫైల్ చేశారు. జగన్ గారి పాయింట్ ఏంటి? హారిక నా చెల్లి, నా సోదరి, జెడ్పీ చైర్మన్, గవర్నమెంటు, ఆమె కూర్చునే వెహికల్ గవర్నమెంట్ వెహికల్, తోలే driver government driver, government driver తోలుతూ ఉంటే గవర్నమెంట్ వెహికల్లో జెడ్పీ చైర్మన్ కూర్చొని ఉంటే వెనకాల వాళ్ళ భర్త కూర్చొని ఉంటే అది వెళ్ళి వాళ్ళ భర్త తోలిండా, గుద్దిండా, కేసా, సిగ్గుండక్కర్లేదా కొంచెం కూడా అన్నారు. కొంచెం కూడా సిగ్గుండక్కర్లేదా అన్నారు. సేమ్ పదం చాలా ఘాటుగానే మాట్లాడారు, సిగ్గుండక్కర్లేదా అని. ప్రతి అంశాన్ని కూడా తాడిపత్రిలో ఒక మాజీ ఎమ్మెల్యే సో తాడిపత్రిలోకి పోవడం కోసం హైకోర్టు ఆదేశాలు ఉన్నాయి, అయినా పోలీసులు పోనీయరా? సిగ్గుండక్కర్లే? ఇది ప్రభుత్వమా? నడిపే విధానం ఇదేనా? ప్రభుత్వాలు నడిపే విధానం ఇదేనా? బంగారుపాలెం పోతే నేను రెండు వేల మందికి నోటీసులు ఇచ్చారు. ఎక్కడున్నాం మనం? రెండు వేల మందికి నోటీసులు ఇచ్చారు. పొదిలి వెళ్తే వందల మంది మీద కేసులు, తెనాలి వెళ్తే వందల మీద కేసులు, గుంటూరు మిర్చి ఆటకు పోతే వందల మంది మీద కేసులు. ఇక్కడ కేసులు పెట్టాలని, అన్ని భయాందోళన కలిగించాలని జెడ్ ప్లస్ సెక్యూరిటీ వల్ల నాకు ఆ సెక్యూరిటీ ఇవ్వరు అని చెప్పి ప్రతి అంశాన్ని నేను రాప్తాడు వెళ్తే, రామగిరి వెళ్తే ఆడ పోలీసుల భద్రతా వైఫల్యం, పోలీసులు బాధ్యత వహించాలి, మళ్ళీ ఆడ కూడా వైసీపీ వాళ్ళ మీద కేసులు పెడతారా?
ఇంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తారా అని ఆయన నేరుగా ఒకటే మాట అన్నారు. ఇలాంటి దారుణమైన పరిపాలన చేసే బదులు, ఈ విధంగా వ్యవస్థలు పనిచేసే బదులు ఎక్కడన్నా దూకి సావచ్చు కదా అన్నాడు. ఆవేదనలో అన్నారా, ఫ్రస్ట్రేషనా, ఆగ్రహమా, ఏదైనా పేరు పెట్టుకోండి. ఇంత దారుణమైన పరిపాలన, ఇంత దారుణంగా వ్యవస్థలు ఉండే బదులు దూకి అన్న చావచ్చు కదా అన్నారు. సేమ్ పదం అన్నారు ఆయన. అఫ్కోర్స్ లేండి, ఇప్పుడు ఈ పదం అనకపోతే ఇంక వాళ్ళు ఎటు ఈయనకు ఈయన మీడియా సమావేశానికి పాలకపక్షం వైపు నుంచి ఎవరు కౌంటర్ ఇవ్వరు, పాయింట్ టు పాయింట్ ఏం మాట్లాడలేరు. ఎట్లా మాట్లాడతారు? ఏ ఒక్క పాయింట్ దగ్గర వాళ్ళ దగ్గర ఆన్సర్ ఉండదు. హారిక మీద దాడి జరిగితే ఒకరి మీద కేసు లేదు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ ఇంటి మీద మొత్తం ధ్వంసం చేసి ఒకరి మీద కేసు లేదు. తాడిపత్రులు అడుగుపెడితే తిరిగిపోలే రఫా రఫాలు ఆడిచ్చేస్తాను, నువ్వు ఎట్లా పోతావో చూస్తా, నీ పక్కన వాళ్ళని రఫా రఫాలు ఆడిస్తా, నిన్ను నువ్వు వచ్చి నేను లేపేస్తానని చెప్పి డైరెక్ట్గా అంటూ ఉంటే అన్నోళ్ళకు పోలీస్ రక్షణ, అనిపించుకున్న వాళ్ళకు పోలీస్ కేసులు. ఇట్లా ఉంది వ్యవహారం. అందుకే ఇట్లా పాలించే బదులు, ఈ విధంగా వ్యవహరించే బదులు ఏడన కనుక దూకి చావచ్చు కదా అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నేను అదే అంటున్నా, మీరు పేరేమైనా పెట్టుకోండి, ఫ్రస్ట్రేషన్ అన్నారా, ఆవేదన అంటారా, ఆగ్రహం అంటారా, ఆవేశం అంటారా, ఏదైనా కానీ. బట్ తన వ్యతిరేకులకు ఇవాళ పత్రికలు, టీవీ ఛానళ్లకు బ్యానర్ హెడ్డింగ్లు పెట్టుకోవడానికి, డిబేట్లు పెట్టుకోవడానికి మిగతా అంశాలు ఏమీ మాట్లాడలేరు కదా, దేని మీద నోరు తెరవలేరు కదా, దీని మీద మాట్లాడుకోవడానికి పనికొస్తుంది, పండగ చేసుకోండి.